అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మూడో తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారు సాయంత్రం నాలుగు తర్వాత నక్కతోక తొక్కినట్టే నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. అయితే కుంభరాశి వారు జూన్ మూడవ తారీఖు మంగళవారం రోజున ఎలాంటి శుభవార్తను వినబోతున్నారు? నక్కతోక తొక్కినట్టే ఎలాంటి శుభవార్తను వినబోతున్నారు? అలాగే కుంభరాశి వారికి ఈ సమయంలో ఎలాంటి గ్రహాల యొక్క యోగం అనేది ఏర్పడింది, వీరు సాధించబోయేటువంటి ఏమిటి, పూర్తి జాతకం ఎలా ఉంది అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే గనక పట్టుదల అధికంగా ఉంటుంది. వీరిలో మొండి పట్టుదల అనేది కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఎవరి జోలికి కూడా వెళ్ళరు. ఒకవేళ వీరి జోలికి ఎవరైనా వస్తే గనక అసలు ఊరుకోరు. అంటే వీరిని ఎవరి జోలికి వెళ్ళరు. వీరి జోలికి ఎవరైనా వచ్చినా సరే అదే రేంజ్లో సమాధానం అయితే చెప్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి భారీ లాభాలు కూడా కలుగుతాయి. చాలామంది కూడా కుంభరాశి అనగానే భయపడిపోతూ ఉంటారు. ఎందుకు అంటే ఈ రాశికి అధిపతి శనిదేవుడని. కానీ అసలు తెలిసినటువంటి వ్యక్తులైతే కుంభరాశిలో జన్మించారంటే అదృష్టం ఉండాలనుకుంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎన్ని కష్టాలు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తమ యొక్క ధైర్యాన్ని వదులుకోరు. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టాలు ఒడిదుడుకులు ఎదురైనా సరే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు మాత్రం అనుకున్నది సాధించేంత వరకు కూడా వీరు అసలు ఎక్కడ కూడా వీరి యొక్క శ్రమను అలానే వీరి యొక్క లక్ష్యాలను అసలు కూడా ఆపరు. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా ఎంతటి కష్టం ఎదురైనా సరే వీరు మాత్రం అనుకున్నది సాధించే తీరుతారు. అనుకున్నది అనుకున్న విధానంగా సాధించిన తర్వాతనే వీరు గర్వంగా ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని ఏ కష్టానికి కూడా అసలు భయపడరు. అలానే వీరు చాలా సమస్యలను కూడా ఎదుర్కొంటారు. కుటుంబం యొక్క విలువ వీరికి చాలా ఎక్కువగానే తెలిసి ఉంటుంది. కుటుంబం అంటే ఏంటి, ఆ కుటుంబాన్ని మనం ఎలా చూసుకోవాలి, కుటుంబం అనగానే అసలు బంధాలు బంధుత్వాలు ఇవన్నీ కూడా వారికి చాలా బాధ్యతగా మోస్తూ ఉంటారు.
కుటుంబాన్ని చాలా బాధ్యతగా మోస్తూ ఉంటారు. ఎంత కష్టమైనా ఎవరితో కూడా షేర్ చేసుకోరు. వీరికి చిన్న హ్యాపీనెస్ వచ్చినా సరే అందరితో షేర్ చేసుకుంటారు. కానీ వీరికి వచ్చిన కష్టాన్ని మాత్రం ఎవరితో కూడా అస్సలు షేర్ చేసుకోరు. వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు. ఈ సమయంలో వీరు ఉత్సాహంగా మరియు ఆత్మవిశ్వాసంతో అధికంగా వీరు ముందుకు సాగుతారు. కొత్త పనులను ప్రారంభించడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మరియు వ్యాపారంలో లాభాలు అలాగే అస్ అందిన అంటినట్టే అనిపిస్తాయి. ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఖర్చులు అనుకోకుండా పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయం గడుపుతూ ఉంటారు. ఆనందాన్ని ఇస్తుంది. మరియు ఆరోగ్యం విషయంలో ఒత్తిడి నివారణ నివారించడం మంచిది. పెద్దవారి సలహాలు సూచనల మేరకు నడుచుకోవాలి. వీరు ఏ పనులు మొదలుపెట్టినా సరే ఈ సమయంలో శుభకరంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారంలో మా పురోగతి కనిపిస్తుంది. కష్టానికి తగినటువంటి ఫలితాలు కూడా లభిస్తాయి. మరియు సహ ఉద్యోగుల నుండి సహకారం కూడా అందుతుంది. అనవసర వాదనలకు కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకు అంటే కనుక అనవసరమైనటువంటి వాదనలు అనేటివి అవి మీకు పెద్ద పెద్ద సమస్యలను తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంటుంది కనుక అలా మీరు అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మీరు ఒక మానసిక అశాంతికి భంగం కలిగించవచ్చు. ఆర్థిక విషయంలో ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది సాధించవచ్చు. జీవిత భాగస్వామితో సాయంత్రం వేళ ఆనందంగా సరదాగా గడుపుతారు. కలిసి మూవీ చూడడం కానీ, కలిసి అంటే కొంచెం అలా వాకింగ్కి వెళ్ళడం కానీ, ఇలా చిన్న చిన్న కబుర్లు చెప్పుకోవడము ఇలా మీ భాగస్వామితో చాలా సంతోషపరుస్తాయి. వారితో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అనుకోవడం, అలాగే ఆరోగ్యంగా సాధారణంగా మంచిగా ఉంటుంది. దీంతో పాటుగా ఈరోజు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు కూడా ఉంటాయి. అయితే ఈ యొక్క రాశి వారికి చంద్రుడు ఈ రాశిలో చాలా బలంగా ఉండటం వలన, శనిదేవుడు కూడా అనుగ్రహించటం వల్ల, అనుకూలించటం వల్ల కూడా ఈ సమయంలో వీరికి మానసిక ప్రశాంతత లభిస్తుంది. మరియు కొత్త పనులు కూడా ప్రారంభించడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కానీ ఖర్చులపై నియంత్రణ అవసరం. స్నేహితులతో గడిచే గడిపే సమయం ఆనందదాయకంగా ఉంటుంది. కానీ అనవసరంగా వాగ్వాదాలను మాత్రం నివారించుకోండి. ఆరోగ్యం కోసం యోగా లేదా యోగా లేదా ధ్యానం వంటివి చేయడం ద్వారా మానసిక శాంతి అనేది కలుగుతుంది. ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పిల్లలతో సరదాగా గడుపుతారు.
మీ పిల్లలను సరదాగా ఆనందంగా మీరు నవ్విస్తూ నవ్వుతూ ఈ రోజునైతే గడిపి వేస్తారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో నాలుగు సంఘటనలు అయితే మిమ్మల్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉండడానికి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఆ సంఘటనలు ఖచ్చితంగా కూడా సాయంత్రం నాలుగు తర్వాత జరుగుతాయని చెప్పుకోవచ్చు. అవి ఏమిటి అంటే కనుక, ఒకటి మీ భాగస్వామితో వ్యాపారాలు చేసినటువంటిది ఏదైనా ఉంటే ఆ వ్యాపారంలో అత్యంత ఎక్కువగా గణనీయకరంగా లాభాలు అయితే రావడం, ఇది మిమ్మల్ని చాలా మనశ్శాంతికి గురి చేస్తూ ఉంటుంది. అలానే మీ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, గొడవలు తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని మానసికంగా శారీరకంగా చాలా సంతోషపరుస్తుంది. దీనితో పాటుగా మీ పిల్లల నుండి సంతోషాన్ని పొందడం, అంటే మీ పిల్లలకి ఉద్యోగం రావడం కానీ, లేదా మీ పిల్లలని పై చదువులకి పంపించడం కానీ, ఇలాంటి వాటిల్లో చాలా ఆనందంగా మీకు కలుగుతుంది. దానితో పాటు ఏదైతే జరగని జరగదు అనుకున్నటువంటి పనులు ఉన్నాయో అవన్నీ జరగడం, మొండి బాకీలు వసూలు అవ్వడం, అలానే మీకు చికాకు పడుతూ పెడుతున్నటువంటి సమస్యలు తొలగిపోవడం, పెద్దల ఆస్తి అంటే మీకు పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో ఆస్తికి సంబంధించినటువంటి సమస్యల నుండి విముక్తి పొందడం, కోర్టు సమస్యల నుండి ఈరోజు ఇక సమాప్తం, ఇక మాకు ఆ సమస్య లేదు అన్నటువంటి విధానంగా ఉంటుంది. కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. వ్యాపార అభివృద్ధి కూడా మీకు ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తప్పకుండా కూడా ఇలాంటి శుభవార్తలు అయితే వింటారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుండో నిలిచిపోయినటువంటి పనులు ఈ సమయంలో ఓ పట్టాన సాగిపోతాయి. అలానే విదేశీ ప్రయాణం చేసిన కాకుండా విదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో సెటిల్ అవ్వడం కానీ, వారికి ఏదైనా ప్రమోషన్ ఉద్యోగంలో విదే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం కానీ, శాలరీ ఇంకాస్త పెరగడం కానీ, ఇలా ఇవన్నీ కూడా సంతోషపరుస్తాయి. ఇలాంటి కొన్ని సమస్యలు తొలగిపోయి మీరు చాలా ఆనందంగా ఉండడానికైతే ఈ సంఘటనలు చాలా బాగా ఉపయోగపడతాయి చెప్పుకోవచ్చు. లేదా దగ్గరి బంధువుల ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, ఇన్విటేషన్స్ రావడం, పిల్లగా ప్రశాంతంగా గడపడం, ఇలాంటివి మిమ్మల్ని ఏదో ఒక సంఘటనలు అనేటివి ఖచ్చితంగా కూడా చాలా సంతోషపరుస్తాయని కనుక కుంభరాశి వారికి అయితే జూన్ మూడవ తారీఖు మంగళవారం రోజున చాలా బాగుంది. ప్రశాంతంగా గడుపుతారు. నాలుగు సంఘటనల వల్ల చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ఇక అలాగే కుంభరాశి వారికి ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం కోసం మనసును ఎక్కువగా చిరాకు, డిప్రెషన్ లాంటివి కూడా దూరి కాకుండా ఆధ్యాత్మికంగా భగవంతుడి యొక్క భక్తి కీర్తన భక్తి గీతాలను ఆలకించడం, దేవాలయానికి వెళ్ళి రావడం ఇలాంటివి చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండాలి అనుకుంటే మాత్రం హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే శని భగవానుడి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. ఈ రాశి వారి యొక్క అధిపతి శని భగవానుడు కాబట్టి ఇక తప్పకుండా శని భగవానుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి నవగ్రహాన్ని ఆరాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఏదైనా ప్రతికూలత అనుకూలంగా మీకు మారుతాయి. మీ జీవితం కూడా రేపటి రోజున చాలా సంతోషంగా మీరైతే చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలను అధిరోహించి చక్కగా మీరైతే ఆనందంగా రేపటి రోజున గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు రేపటి మీ జీవితంలో ఏ విధంగా ఉండబోతున్నది. ధన్యవాదాలను ఇంతవరకు చూసినందుకు.